andhra pradesh ప్రభుత్వం కొత్త ఎయిర్పోర్ట్ల పైన ఫోకస్ పెట్టింది. ఇప్పుడు రాష్ట్రంలో మరో కొత్త ఎయిర్పోర్ట్లు అంటే 6 ఎయిర్పోర్ట్లు నిర్మించాలనేటువంటి ఆలోచన ఏపీ సర్కార్ చేస్తుంది. దీనికి సంబంధించి ఫీజిబిలిటీ స్టడీ కోసం ప్రభుత్వం నిధులు రిలీజ్ చేసింది. అలానే ఈ 6 ఎయిర్పోర్ట్లు ఎక్కడెక్కడ రాబోతున్నాయి, ఒకవేళ వస్తే రాష్ట్రానికి కానీ అలానే airports authority of India limited organise చేసేటువంటి క్రమంలో ఆదాయ మార్గాలు, అక్కడ ఉన్నటువంటి ఇతర సౌకర్యాలు, వీటన్నిటిపైన కూడా ఏపీ సర్కార్ అధ్యయనం చేయాలని డిసైడ్ చేసింది. దీనికి సంబంధించి andhra pradesh airports డెవలప్మెంట్ అథారిటీ ఈ కార్పొరేషన్ని గతంలోనే ఏర్పాటు చేసింది. Andhra Pradesh airports development corporation. ఈ కార్పొరేషన్కి కొన్ని విధుల్ని ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం బదలాయించింది. వీలైనంత వేగంగా 6 ఎయిర్పోర్ట్లు పెట్టేటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి ఫీజిబిలిటీ పాసిబిలిటీస్ పైన అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. దీనికి సంబంధించి దాదాపు 2 కోట్ల రూపాయల నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ ఎయిర్పోర్ట్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయి, అలానే ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఏంటి, మిగతా చోట్ల ఎయిర్పోర్ట్స్ వస్తే ఎంతవరకు ఆదాయ మార్గాలకి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 6 ఎయిర్పోర్ట్లు యాక్టివ్గా ఉన్నాయి. అయితే కొత్తగా మరొక 6 ఎయిర్పోర్ట్లని రాష్ట్ర ప్రభుత్వం దీనికి జోడించాలనేటువంటి ఆలోచన చేస్తుంది. ఫీజిబిలిటీ స్టడీ కోసం 1,92,00,000 రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి అధ్యయన బాధ్యతలను పూర్తిగా andhra pradesh airports డెవలప్మెంట్ కార్పొరేషన్కి అప్పగించింది. ఈ ఎయిర్పోర్ట్స్ కార్పొరేషన్ ద్వారానే గతంలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణ ప్రతిపాదన కూడా మొదలుపెట్టింది. వాస్తవానికి ఇది Bhogapuram international airport development corporation కింద ఏర్పాటైంది. తర్వాత దీన్ని ట్రాన్స్ఫార్మ్ చేశారు andhra pradesh airports డెవలప్మెంట్ కోసం. ఎందుకంటే 2014, 2019 మధ్యలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే రాష్ట్రంలో ఏవియేషన్ ద్వారా సరుకు రవాణాని విస్తృతం చేయాలి, అలానే చౌకగా వాయు మార్గంలో ప్రయాణ మార్గాన్ని, ఎయిర్ ట్రావెల్ని కూడా వీలైనంత కారు చౌకగా ప్రజలకు అందించాలనేటువంటి సంకల్పంతో అప్పట్లో ఈ ఎయిర్పోర్ట్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది. అలానే ఈ అంశాలను మనం ఒకసారి విశ్లేషించి చూసేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకున్నటువంటి నిధులు అంటే విధులు ఏంటి, ఏ విధమైనటువంటి కార్యకలాపాలు నిర్వహించాలని భావించారు. ఇది andhra pradesh airports డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించినటువంటి గ్రాఫ్ను ఒకసారి మనం చూస్తే కనుక రాష్ట్రంలో 2013లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ దాన్ని స్పెషల్ పర్పస్ వెహికల్గా దాన్ని డెవలప్ చేయడం కోసం తీసుకొచ్చినటువంటిది. తర్వాత 2015-16 ఆ టైంలో దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేసేందుకు తీసుకొచ్చింది. అదే క్రమంలో ఆ సమయంలో నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దగదర్తి ప్రదేశంలో దగదర్తిలో ఒక ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్కి సంబంధించి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అలానే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్తో కూడా, ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాతో కూడా అగ్రిమెంట్ చేసుకుంది. అయితే 2019లో దీనికి భూమి పూజ కూడా జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీన్ని పక్కన పెట్టేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో ఓవరాల్గా దగదర్తి ఎయిర్పోర్ట్తో పాటు మిగతా ప్రదేశాల్లో కూడా ఈ ఫీజిబిలిటీ పైన అధ్యయనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ 6 ఎయిర్పోర్ట్లు ఎక్కడ రాబోతున్నాయి అనే దానికి సమాధానంగా ఈ 6 ఎయిర్పోర్ట్లకి సంబంధించినటువంటి ప్రదేశాలను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గుర్తించింది. ఒకటి కుప్పం, శ్రీకాకుళం, నాగార్జున సాగర్. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ స్పాట్స్. ఎందుకని ఈ ఇంపార్టెంట్ స్పాట్స్ అని చెప్పి చెప్పాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఏవియేషన్ని డెవలప్ చేసేటువంటి క్రమంలో సరిహద్దు ప్రాంతాలని andhra pradesh ప్రభుత్వం టార్గెట్ చేసింది. కుప్పం అంటే కర్ణాటక, తమిళనాడు, andhra pradesh మూడింటికి కూడా సరిహద్దు ప్రదేశం. కాబట్టి అలాంటి శివారు ప్రాంతాల్లో పక్క రాష్ట్రాల్లో ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ముందుగా andhra pradesh కనుక అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మిస్తే సమీప 200 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి పట్టణాలన్నీ కూడా ఈ ఎయిర్పోర్ట్ ఫెసిలిటీని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. ఆ క్రమంలోనే కుప్పంని ఫస్ట్ లిస్టులో పెట్టింది. శ్రీకాకుళం ఇటు ఒరిస్సా బార్డర్లో శ్రీకాకుళం శివారులో మూలపేట అనేటువంటి ప్రదేశంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలనేటువంటి అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే అధ్యయనాలు చేసింది. సో అక్కడ కూడా ఒరిస్సా ఆంధ్ర బార్డర్ మధ్యలో ఈ సర్వీసెస్కి ఎక్కువ ప్రాచుర్యం వస్తుంది, అక్కడ ఎక్కువగా ఫీజిబిలిటీ ఉంటుంది అనేటువంటి ఆలోచన ఇస్తుంది. ఇక నాగార్జున సాగర్ చూస్తే కనుక నాగార్జున సాగర్లో ఆల్రెడీ ఒక ఎయిర్ ట్రైనింగ్ స్కూల్ ఉంది. సో దీన్ని ఒక ఎయిర్ స్ట్రిప్ని డెవలప్ చేయడం ద్వారా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్తో ఒప్పందం చేసుకోవడం ద్వారా ఇటు ఆంధ్ర తెలంగాణ బార్డర్లో విమాన సర్వీసులను తీసుకొచ్చేటువంటి ఆలోచనని andhra pradesh ప్రభుత్వం చేసింది. సో మొదటి ఫేజ్లో ఇప్పుడు చేయబోయేటువంటి అధ్యయనాల్లో కీలకమైనటువంటి ఈ మూడు ప్రాంతాలుగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ మూడు ప్రాంతాల్లో కూడా సరిహద్దు రాష్ట్రాలను టార్గెట్ చేసి andhra pradesh ఎంచుకున్నటువంటి లొకేషన్స్, అలానే హిస్టారికల్గా కూడా నాగార్జున సాగర్ కానీ, శ్రీకాకుళం శివారు ప్రదేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు కానీ, కుప్పంలో ముఖ్యంగా ద్రవిడ విశ్వవిద్యాలయం, ద్రవిడ రాష్ట్రాలన్నిటికీ సంబంధించినటువంటి ఒక విశ్వవిద్యాలయం ఆపరేషన్స్లో ఉన్నటువంటి నేపథ్యంలో రాకపోకలకు అనువుగా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ఆలోచన చేసింది. ఇక మిగిలిన ప్రదేశాలను చూస్తే కనుక తుని అన్నవరం మధ్యలో, అంటే తుని అన్నవరం ఒక పుణ్యక్షేత్రం, విశాఖపట్నానికి దాదాపు 170 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అటు రాజమండ్రికి కూడా అదే సమానమైన దూరంలో ఉంటుంది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి ట్రావెల్ సర్వీసులకి ఇది ఉపయోగపడుతుందనే ఆలోచన. తాడేపల్లిగూడెం, ఒంగోలు వీటిలో కూడా పాసిబిలిటీస్ పైన ప్రభుత్వం ప్రాథమిక అధ్యయనాలపైన ఫోకస్ పెట్టింది. మొత్తం మీద ఈ 6 ఎయిర్పోర్ట్ల పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం గురిపెట్టింది. దీనికి సంబంధించి ప్రభుత్వానికి అందుబాటులో ఉన్నటువంటి స్థలాలపైన కూడా అధ్యయనం చేసింది. ఒకసారి చూద్దాం ఏ ఏ ప్రదేశంలో ఎంతెంత స్థలం అందుబాటులో ఉంది, అక్కడ ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేయడానికి ఉన్నటువంటి అవకాశాలు ఒకసారి పరిశీలిద్దాం. కుప్పంలో 1500 ఎకరాలని ప్రభుత్వం, 1501 ఎకరం ఇప్పటికే ప్రభుత్వ భూములు అక్కడ అందుబాటులో ఉన్నాయి. నాగార్జున సాగర్లో 1670 ఎకరాలు భూమి అక్కడ అందుబాటులో ఉంది. నాగార్జున సాగర్ మరింత ముఖ్యమైనటువంటి ప్రదేశం, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఒక ఏవియేషన్ ట్రైనింగ్ స్కూల్ నడుస్తుంది. అది కూడా airports authority of India limited ఆధ్వర్యంలో ఉన్నటువంటిది. అక్కడ ఒక ఎయిర్ స్ట్రిప్ను డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలానే రెండో ప్రపంచ యుద్ధంలో ఉపయోగించినటువంటి కొన్ని ఎయిర్ స్ట్రిప్ల పైన కూడా ఇప్పుడు andhra pradesh ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా దొనకొండ గురించి ఈ పేరు మనం చాలాసార్లు విని ఉంటాము. ఎందుకంటే దొనకొండ గతంలో కూడా రాష్ట్ర రాజధాని అవుతుందనేటువంటి చర్చ జరిగింది. దొనకొండ ప్రదేశంలో రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఉపయోగించినటువంటి ఒక ఎయిర్ స్ట్రిప్ నిరుపయోగంగా ఉంది. దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చే అంశాలపైన కూడా కొంత రాష్ట్ర aviation development corporation, airports development corporation focus పెడుతున్నట్టుగా సమాచారం ఉంది. ఇక తాడేపల్లిగూడెంలో 1123 ఎకరాల భూమి అందుబాటులో ఉన్నట్టుగా ఉంది. పలాస శివారులో చూసినటువంటి ప్రదేశంలో 1383 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. తుని అన్నవరం మధ్యలో 787 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. ఒంగోలులో 657 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. వీటన్నిటిపైన కూడా అధ్యయనం చేసి సమగ్ర నివేదిక ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం వినియోగంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ను కూడా ఒకసారి పరిశీలిద్దాం. వినియోగంలో ఉన్న ఎయిర్పోర్ట్స్లో విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నిటికంటే కూడా ముఖ్యమైనది. హెవీ ట్రాఫిక్ ఆంధ్రప్రదేశ్లో కవర్ చేస్తుంది విశాఖపట్నం ఎయిర్పోర్ట్. ఇక రెండవది విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇది కూడా ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టు. ఇక తిరుపతి పుణ్యక్షేత్రం కాబట్టి తిరుపతి దాని పరిసర ప్రాంతాల్లో ట్రావెల్ సర్వీసులు అన్నిటికీ కూడా తిరుపతి ఎయిర్పోర్టే, రేణిగుంట విమానాశ్రయమే ఇక్కడ ప్రధానమైన సర్వీస్. ఇక కర్నూలు విమానాశ్రయం ఇటీవల పేరు కూడా మార్చారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్గా పేరు పెట్టారు. ఇక కడపలో ఒక విమానాశ్రయం, పుట్టపర్తి ఎయిర్పోర్టు, పుట్టపర్తి సాయిబాబాకు సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ ఎయిర్పోర్ట్, ఇప్పుడు ఏవియేషన్ ఎయిర్పోర్ట్స్ అథారిటీ కంట్రోల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్. ఇక భోగాపురం ఎయిర్పోర్టు అండర్ కన్స్ట్రక్షన్, విజయనగరం జిల్లా పరిధిలో ఉండేటువంటి ప్రదేశం ఇది. అయితే విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని అప్గ్రేడ్ చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం అక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. గతంలోనే ఇది పూర్తి కావాల్సింది, అయితే చాలా డిలే అయింది. కాబట్టి 2026-27లో తొలి సర్వీసులు ప్రారంభించే దిశగా ఎయిర్పోర్ట్స్ ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని తీర్చిదిద్దేటువంటి ప్రయత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఈ ఎయిర్పోర్ట్కి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలనేటువంటి డెసిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక దగదర్తి నెల్లూరు జిల్లాలో వచ్చేటువంటి ఎయిర్పోర్ట్ ఇది. దగదర్తి ఎయిర్పోర్టు ప్రతిపాదనలు కూడా 2015-16లోనే జరిగినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 2019లో ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఎయిర్పోర్ట్స్ అథారిటీతో చేసుకున్న ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంది. కాబట్టి ఈ నెల్లూరు ఎయిర్పోర్ట్ను కూడా ట్రాక్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేయడం, మిగతా ఎయిర్పోర్ట్ల పైన ఫోకస్ చేయడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి టాస్క్గా కనిపిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రదేశాల పరంగా చూస్తే కనుక రాష్ట్రం ఈ చివరి నుంచి ఆ చివరికి విస్తరించి ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి ట్రావెల్ సర్వీసుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు రావు అనేటువంటి ఆలోచన చేస్తుంది. ఎయిర్పోర్ట్స్ని డెవలప్ చేయడం ద్వారా పెరిషబుల్ గూడ్స్ అంటే నిల్వ చేయడానికి అవకాశం లేనటువంటి గూడ్స్ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ సరఫరా చేయడానికి ఒక వెసులుబాటు వస్తుందనేటువంటి ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలోనే ఎయిర్పోర్ట్స్ పైనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ఈ 6 ఎయిర్పోర్ట్ల పైన వీలైనంత వేగంగా అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. అలానే ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి ముఖ్యంగా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీగా రామ్మోహన్ నాయుడు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో కూడా ఎయిర్పోర్ట్ సర్వీసులు, ఎయిర్ సర్వీసుల్ని డెవలప్ చేసేటువంటి ప్రయత్నాలు తెలుగు రాష్ట్రాలు చేస్తున్నాయి. తెలంగాణలో కూడా మామునూరు వరంగల్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసేందుకు కొన్ని దశాబ్దాల కళ ఇది. ఒకప్పుడు నిజాం నవాబ్ ఉపయోగించినటువంటి ఎయిర్పోర్ట్, రెండో ప్రపంచ యుద్ధంలో కూడా సర్వీసెస్ అందించినటువంటి ఎయిర్పోర్ట్, అది కూడా ప్రస్తుతం నిరుపయోగంగా మారిపోయింది. దాన్ని విస్తరించేటువంటి ప్రయత్నాలు తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 6 ఎయిర్పోర్ట్లను విస్తరించేటువంటి ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇవి కనుక అందుబాటులోకి వస్తే సరుకు రవాణాలో తేలికపాటి విమానాలను ఉపయోగించేందుకు సరుకు రవాణాకి సంబంధించి ఈ ఏవియేషన్ ఎక్కువగా వినియోగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సంకల్పిస్తుంది.